మాయన్న 15వ వార్డులో మాయన్నో వీధి రోడ్లు రాబట్టు, వీధి లైట్లు వెలిగేట్టు, డ్రైనేజీ మారేట్టు, వాటు బాగుపడేటట్టు. భలే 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 చలో పుల్కం రాజన్న చేతి గుర్తుకే మన ఓటు, ఓనా ఓటరన్న అభివృద్ధికి చోటు. పుల్కం రాజన్న చేతి గుర్తుకే మన ఓటు, ఓనా.
చేతి గుర్తు రాజన్న మనకు తెలుసు, ఆయన ప్రాణం తెలుసు మాకు, ఏం పర్వాలేదు. దాని గురించి మేము జిమ్మేదారు మేము చేయగలుగుతాం.
ఏ పనైనా చేసిండా మీకు?
చేసిన ప్రతి ఒక్కటి ఆజ్ఞలు ఉన్నాడు కదా మనకు కావాల్సిన వాడు, ఆజ్ఞలు ఉన్నాడు.
3 రోజుల కింద మీకు లైట్ లేదంటే కూడా మేము వచ్చినప్పుడు చెప్తే పెట్టించినాం మొన్ననే.
ఓటమి గెలుపులు ఆలోచించక జనము కోసం ఉన్నవో, కాంగ్రెస్ జెండాను ఎన్నడు వీడక నమ్ముకొని ఉన్నవో, చిరునామవో న్యాయానికి దారివో, అభివృద్ధికి సాగుతున్న మూడు రంగుల జెండవో, 15వ వార్డులో నమాయన్నో రాజన్న. గతములోన 2 కోట్ల నిధులతో అభివృద్ధి చేసినవో.
మా 15th వార్డులో మా పుల్కం రాజును భారీ మెజార్టీతోని గెలిపించుకుందామని మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. మీరు కూడా మాకందరూ సహాయ సహకారాలు అందించాలని మా యొక్క కోరిక. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
మా పుల్కం రాజుకు చేతి గుర్తుకే ఓటు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ పాల్ శ్రీనివాస్ గారి ఆశీస్సులతో వేములవాడ మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా 15వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పుల్కం రాజు గారి తరఫున మేము 15వ వార్డులో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా మహిళలందరూ పెద్ద ఎత్తున పుల్కం రాజన్నని మేము భారీ మెజారిటీతో ఓట్లు వేసి చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించుకుంటామని చెప్పడం జరుగుతుంది. గడప గడపకు వెళ్తుంటే వాళ్ళ ఆశీర్వాదాలతో మేము ఖచ్చితంగా వేములవాడ మున్సిపాలిటీ 15వ వార్డుని 15వ వార్డులో గెలుపొంది వార్డుకి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, అదేవిధంగా గత 5 సంవత్సరాలు నాకు కౌన్సిలర్గా చేసిన అనుభవం ఉంది. మళ్ళీ 2019లో నేను మున్సిపల్ కోఆప్షన్గా కూడా మా వార్డుకి ఎన్నో రకాలుగా సేవలు చేసినాము. ప్రతి అభివృద్ధిలోని మేము నా భర్త ముందుండి అన్ని రంగాల్లో వార్డుని అభివృద్ధి చెందిండు. అదేవిధంగా ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది. ఇప్పుడు కూడా మాకు మీ అందరూ చేతి గుర్తుపైన ఓటు వేసి మన వార్డు అభివృద్ధికి మాకు సహాయపడాలని కోరుకుంటూ ఈ వార్డుని ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతామని ప్రజలందరికీ తెలియజేస్తూ అందరూ భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.